Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్
వడ్డీపల్లి మార్కెట్ పదహైదు కిలోల బస్సు, పదహ పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్స్. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై ఒకటో తారీఖున, అలాగే ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్లో, పలమనేరు మార్కెట్లో టమాటా ధరలు ఈరోజు ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం. వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఐదు వందల నుంచి ఏడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ ఈరోజు ఏడు వందలు టాప్ అండ్ టాప్. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్స్ వచ్చిందిను వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేరు మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్లో ఐదు వందల నుంచి ఆరు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ ఆరు వందలు పదహైదు కిలోల బాక్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు పలమనేరు మార్కెట్, ఒడ్డు వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎంత భారీగా పెరిగాయి కదా. మంచి క్వాలిటీస్ రావటం వల్ల ధరలు అనేది బాగా పెరిగాయి. కొద్దిగా స్టాక్ కూడా తక్కువగా దిగుమతి అనేది వచ్చింది ఫ్రెండ్స్. అందుకని ధరలు అనేది భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి అన్నమాట. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.